మాటలతో నచ్చ చెప్పాలి వీడు స్కూల్ నేను తీసుకెళ్తాను ఇంటికెళ్ళు అట్టాగే బాబురాబు పంతా లేదు పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన పంతులమ్మవి మానవ అభిమానం మర్చిపోయి పాఠాల కోసం వచ్చిన పిల్లని గాలి కొదిలేసి నువ్వు ఇలా పరాయమాగారితో కులుపుతున్నావా నేను అన్న మాటలకి ఆడడం కాదు కాస్త బుద్ధి తెచ్చుకుని మనిషిలా బ్రతుకు నీ కన్నీరు పెట్టుకున్నది నువ్వు అన్న మాటలు కాదు బాబు చల్ల చెదరైన నా బ్రతుకుని తలుసుకుని తప్పని సరి అయిన పరిస్థితికి తలదించానే తప్ప తప్పని తెలిసి కావాలని నేను ఏ పాడి పని చేయడం లేదు బాబు చేసిన దానికి సమర్థించుకోవాలని చూస్తున్నావా కాదు బాబు నీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను నన్ను కట్టుకున్న వాడిని నా కళ్ళ ముందు దారుణంగా చంపేస్తే గుండె పగిలిని నేర్చినప్పుడు నన్ను ఎవరు ఓదార్చలేదు నిజాన్ని బయటపడితే నన్ను నా బిడ్డని చంపేస్తానని బెదిరించినప్పుడు నాకెవరు అండగా రాలేదు నన్ను వదిలిపోకుండా ఇక్కడే బతకాలని కొందరు శాసించినప్పుడు నాకు తోడుగా ఎవరు నిలబడలేదు ఈ రోజు నన్ను నిందిస్తున్న నీలాంటి వాడు ఎవ్వడ కూడా ఏ రోజు నాకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు అందుకే బాబు నా బ్రతుకుల కుక్కలు చెప్పిన విస్తురైంది గురించి నిజం తెలియక మిమ్మల్ని బాధ పెట్టాను మీరు చెప్పే మాటను బట్టి ఎవరో మిమ్మల్ని భయపెట్టి లొంగ తీసుకున్నారో నాకు తెలుస్తోంది వాళ్ళెవరో చెప్పకూడదు బాబు వద్దు జీవితంలో అన్ని పోగొట్టుకున్నాను పట్టణంలో చదువుకుంటున్న నా ఒక్క గాల ఒక బిడ్డ కోసం జయవత్సవంలో బ్రతుకుతున్నాను ఇప్పుడు నిజాన్ని బయట పెడితే నా బిడ్డని చంపేస్తాను అందుకే దయచేసి నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు రాముడు అందరూ వెళ్ళిపోయారా వెళ్ళిపోయారండి అయ్యా ఈ తలుపులు వేసేసి ఆ రాముడు గారిని తలుసుకుంటూ హాయిగా పడుకో అలాగేనండి చలపతి నీ పాదాల దగ్గర తీర్థం ఉంటుంది అందుకో బాబు బయట పూజలు ఇక్కడ లో అలవాటు అయిపోయిన వారం హఠాత్తుగా ఆపేస్తే ముక్తి సంగతి దేవుడు ముందు శక్తి చచ్చిపోతుంది సేమ ఉందని తెలిస్తే మన జనం చెడత అదరగొట్టేవారు కదా ఈ అడ్డమైన వాడికి తెలిసే విషయం కాదు నీతో స్కీమ్ ఉండి పిలిచాను ఇదిగో నీ సరుకు సంగతి నీకు నాకు తప్పింకోడుగా తెలిసిందా నీ గుట్టు రట్టయిపోద్ది జ్ఞాపకం ఉందా మరి అది అర్మకర్తగా గుడుకుండి దేవుణ్ణి నగలం అమ్మేసి పట్నంలో ప్రియురాలకి డాబా కట్టించేసేసిగా అందులో మీ వాటా మీకు ఇచ్చాను కదా మరి అందుకే నువ్వు రెత్తకున్నా ఉన్నాను పూచ్చుకో ఆ రహస్యాలన్నీ మీకు తెలియబట్టే కదా మీ చెప్పు చేతలో ఉండి మీరు చెప్పిన పన్నీ చేస్తున్నాను చెప్పుతారు ఎందుకు అసలు స్కీమ్ ఏంటో చెప్పండి వస్తా పూచుకో అసలే అరిగాడు కావాలంటూ కదా మరి అందరిలాగా ఆడిసేత కూడా ఏ ఆలో నాకేం చేయొచ్చు కానీ తర్వాత గొడవైపోతుంది ఆయన చేత ఓం ప్రథమంగా ఏం చేశాను ఊరికి పెద్దం చేసేసాను ఇది ఎక్కడ స్కీమింగ్ అని బాబు మీరు అనవసరంగా వాడి చాలా పెద్ద పోషన్ ఇచ్చారు దాంతో వాడు చాలా ఎత్తుకి ఎదిగిపోయాడు నాకు తెలదా అంత ఎత్తుకి ఎదిగిపోయిన వాడిని ఒక చిన్న లాగులాగితే దబాలను పడిపోతాడు ఎలాగా నడు నజ్జు అయిపోతుంది మరి లేకలేడు ఇప్పుడు నేను వేసిన సిక్కు ముళ్ళు ఆడు పడ్డాడు అంటే పంచాయతీ పోతే ఆఫీస్ ముందు పది మంది శాతం అది కొప్పన్నం పెట్టించేయను అసలు ఇప్పుడు నువ్వు చేయవలసిన పనేటంటే రేపు రాబోయే శ్రీరామ నవమోత్సవాలు దబ్దరిల్లిపోవాలి చుట్టుపక్కల గ్రామాలన్నీ నా భూతో నా భవిష్యత్ అని చెప్పుకోవాలి ఆ పద్ధతిలో నువ్వు పట్నం వెళ్ళిన ఇన్ఫ్లుయెన్స్ వాడి అరేంజ్మెంట్స్ పకడ్బందీగా చేసి మతి పోగట్టే అప్పుడు చూపిస్తాడు రాయుడు ఎదురేతో అయ్యా ఏట్లొచ్చి ఏటైంది నీకు అలా పడిపోయిన బయట ఏమీ లేదు నీ బిడ్డ మరో బిడ్డకి తల్లిగా పోతోంది అంత్రూ మీరు చెప్పారు నిజనా అక్షరాల నిజం ఆ పిక్కిదానం ఎంత పాడు పని చేశారు కులానికి తక్కువైనా కూటికి తక్కువైనా మనం నలుగురులో మర్యాదగా బతుకుతున్నానే ఇప్పుడు తీసినా తప్పు లేదా లక్ష్మి కొట్ట వల్ల తంపర వల్ల ప్రయోజనం ఏముంది అసలు గొడవ ఏటో పంచాయతీలో పెట్టి నువ్వే దాసమయ అది ఇదిగో నీ గొడవ మేము చూస్తాం ఈ లోగా ఆగా ఇచ్చిన చేయకు పద పదమే కారణం జరిగిపోయింది అయ్యలారా అయ్యలారా బాబులారా మా బతుకు బుక్కి పాలైపోయింది చూడండి బాబు చూడండి ఈ అన్యాయాన్ని ఈ కళ్ళారా చూడండి బాబు కల్లారా చూడండి బాబు చూడు బాబు ఈ అన్యాయాన్ని సూచిందా ఎక్కుపోరి బాబు చూడండి బాబు చూడండి ఎంత ఘోరం దొరికిపోనానో చూడండి బాబు మేము ఎవరికి ఏ పాపం చేశామని మా కడుపులో ఇలా ఆరని చచ్చి పెట్టారు బాబు ఇదిగో ఏ అన్యాయం చెయ్యండి నా కూతుర్ని ఇలా ఎందుకు చంపినాల్సి వచ్చింది బాబు ఈ అన్యాయం చేసిన అఖిరాతకుడు ఎవరినో స్టిచ్చించి మాకు న్యాయం చెయ్యండి బాబు రాయుడు గారు ఒకరి మోసానికి బరైపోయింది అమాయకురాలు ఒక డబ్బున్న వాడి మాటలు నమ్మి ఆశపడి అంతమైపోయింది పేదపిల్ల ఈ కన్నెపిల్ల కళ్ళ ముందు రంగులు కళలు చూపించి తన కోరిక తీర్చుకుని ఆ తర్వాత అతి దారుణంగా చంపేశాడు ఆ కిరాతకుడు అది సరేనయ్యా ఇంతకీ ఎవడా కిరాతకుడు ఎవడైతే అనుమానించకుండా ఉండడానికి ముందుగా ఆవేశంగా మాట్లాడతాడు అంటే ఇప్పుడు ఆవేశంగా మాట్లాడిన ఈ హరిబాబే శాస్త్రం ప్రకారం ఏమిటో మీ ఉద్దేశం ఇలాంటి తప్పుడు కూతలు కూశారంటే ఆ పిల్ల సేవలతో పాటు మీ సేవలు కూడా పాడెక్కుతాయి తీర్పు చెప్పాల్సిన వడుకుండవలసింది ఆవేశం కాదయ్యా ఆలోచన అసలు ఏం జరిగిందో నిదానంగా తెలుసుకోవాల అసలు జరిగిన గొడవ బయట చెప్పారన్నా నిన్న ఈ హరిబాబు మా అక్కను తెరుగు గట్టు రమ్మన్నాడండి అది వెళ్ళిందండి అంతేనండి తిరిగి రాలేదండి ఏమయ్యి వాడు చెప్పేది నిజమేనా నిజమే నేను లక్ష్మి కోసం అక్కడికి వెళ్ళాను అలాగనిసేపు చూశారు తను రాలేదు దాంతో నువ్వు అరికతో చెప్తూ ఉంటే అది మేము వినే చేసి నమ్మే చేసి ఆనందించే చేయాలా ఈ రంకెలకు నేను దంకుతానా నువ్వు ఆ పిల్లతో తోట్లంటా దొడ్లంటా తిరగడం నేను సార్లు చూశాను పిచ్చి పిచ్చి ఆ పిల్ల నాకు చెల్లి రంగు బయటపడ్డ తర్వాత శాస్త్ర